పాములు కరిసిన, పాము విషం తాగిన సావకుండా కొంతకాలం బతుకుండే కొన్ని అడుగు మందులు నాకు త్రాగించి, ఆ తర్వాత నేను పుట్టిన దగ్గర నుంచి 13 సంవత్సరాల దాకా నాకు వయసు వచ్చే వరకు మరి 5 రకాల పేర్లు కలిగిన పాముల విషయాన్ని నేను పుట్టిన దగ్గర నుంచి 13 సంవత్సరాల బావ నాకు విషం తాగించారు, పాము విషం తాగించారు. ఒళ్ళంత విషమైపోయింది.
దైవజనుడి యొక్క మనోభావాలను దెబ్బతీయమని ఎక్కడ కూడా, అంటే ఒక వ్యక్తి మనోభావాలను దెబ్బతీసే హక్కు ఎవరికి కూడా లేదు. మీలో ఉన్న ప్రశ్నలను దైవజనులు నేను అడుగుతాను, వారు సమాధానం ఇస్తారు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. వైరల్ అయిపోయింది. అసలు ఈ పాట మీకు ఎలా పుట్టింది, మీ యొక్క జన్మస్థలం ఏంటి, ఆ విధమైన పాట మీరు రాయడానికి గల కారణం ఏంటి, ఆ పాట ఉద్దేశం ఏంటి అనేది కొన్ని మీరు ఇంట్రడక్షన్ మాటలు చెప్తే ప్రేక్షకులు అందరూ కూడా సోదరి సోదరులు వాళ్ళకున్న డౌట్లు కూడా క్లారిటీ అవుతాయి. మీ ఫస్ట్ మీ పుట్టుక గురించి, మీ తల్లిదండ్రుల గురించి చెప్పండి.
ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. Christian Welfare Protection Forum CWPF Mangalagiri వ్యవస్థాపకులు పాస్టర్ పాతూరి సహదేవయ్య గారికి ఈ సందర్భముగా ఈ మీడియా ముందు వారికి వందనాలు. చూస్తున్నటువంటి మీడియా తరపున మీ అందరికీ జాతి కుల మత వర్గ భేదం లేకుండా అందరికీ నా యేసయ్య ప్రేమలో అందించుకుంటున్నాను. ఇటు అవకాశం ఇచ్చినటువంటి ముందుగా నా ప్రాణానికి ప్రాణమైన పుట్టిన కాడి నుంచి నా కన్న తల్లి కడుపులో దేవుడు నన్ను పిండంగా చేసి పుట్టించి భూమి పుట్టించి పెంచి పోషించి ఈ స్థితిలో అన్న వస్త్రాలు ఇచ్చి ఈ స్థితిలో ఆయన సేవలో ప్రభు బలంగా వాడుకుంటూ ఈ రోజున సజీవ సాక్షిగా మీ ముందు CWPF ఈ సహవాసం తరపున మిమ్మల్ని అందరూ కలుసుకునే భాగ్యాన్ని ఇటు అవకాశం ఇచ్చినటువంటి మరొక్కసారి నా యేసయ్య వందనాలు, మరి చిన్నవాడినైనప్పటికీ నన్ను ప్రేమించి మరి CWPF ఈ యొక్క సహవాసం తరపున అనేక దైవజనులు కలిసి ఈ యొక్క సంస్థ కలిసి నన్ను ఆహ్వానించి నా స్థితి నా పరిస్థితిని చూసి దేవుని కృపలో నాకు అండగా నిలబడి దేవుని సేవలను ముందుకు వాక్యము వినుడి ద్వారా విశ్వాసం నాకు కలిగిపోయింది. ఖచ్చితంగా నా తల్లి దేవుడైన యేసు క్రీస్తు ప్రభువే నన్ను బాగు చేస్తాడని నమ్మాను.
నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని.